Jagtial జిల్లా కేంద్రంలోని Manasa school of excellence Jyothi I I T NEET అకాడమీలో పదవ తరగతి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రాంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ రజితారావు మాట్లాడుతూ, జగిత్యాల జిల్లాలోనే మొట్టమొదటిసారిగా పదవ తరగతి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రాం ప్రారంభిస్తున్న ఏకైక స్కూల్ మానస స్కూల్ అని తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యా విధానంలో మార్పులు ఎంతో అవసరమని, అందుకే ఇప్పుడు ఐఐటి నీట్ ఫౌండేషన్కి ఉన్న ప్రాధాన్యత, పోటీ దృష్ట్యా కేవలం ఒక ఇంటర్మీడియట్లో రెండు సంవత్సరాల ఫౌండేషన్తో విజయం సాధించడం అంత సులువు కాదనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని, తల్లిదండ్రుల ఆశలు ఆశయాల దృష్ట్యా వచ్చే విద్యా సంవత్సరం నుండి పదవ తరగతిలో కూడా ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రారంభిస్తున్నామని, ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. కోటేశ్వరరావు, శ్రీనివాసరాజు, సుధాకర్లు విద్యార్థులకు ఐఐటి నీట్ ఫౌండేషన్లో అవగాహన కల్పించి సలహాలు, సూచనలు ఇచ్చారు.
ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అవసరమేనా? ఇప్పటి వరకు ఏ స్కూల్ అయినా సరే నైన్త్ క్లాస్ వరకు ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఇస్తాం. టెన్త్ క్లాస్లో మా పిల్లలకి ఫౌండేషన్ వద్దు. ఎందుకంటే టెన్త్ క్లాస్లో ten by ten important, ten by ten marks రావాల్సింది. లేదా టెన్త్ క్లాస్లో అదృష్టం బాగుంటే ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చే అవకాశం ఉంది, అక్కడే మనకు బాసరలో ట్రిపుల్ IT ఉంది. మరి టెన్ బై టెన్ ఇంపార్టెంట్ కాబట్టి ఫౌండేషన్ కోర్స్ అంతా ఎత్తుకుంటూ కూర్చుంటే టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్ మీద దాని ఇంపాక్ట్ పడుతుంది. ఎందుకంటే ఎక్కువ టైం ఫౌండేషన్కి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవ్వాల్సి వస్తుంది కదా. కాబట్టి బోర్డ్ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుందేమో, టెన్ బై టెన్ వచ్చే పాసిబిలిటీస్ తగ్గుతాయేమో. కాబట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఫౌండేషన్ ప్రోగ్రాము వద్దు, నైన్త్ క్లాస్ వరకు చాలు అనే కాన్సెప్ట్తోనే ఎక్కువ స్కూల్స్ మేనేజ్మెంట్స్. కానీ మా ఎక్స్పీరియన్స్తో మేము గట్టిగా చెప్పాం, టెన్త్ క్లాస్ కూడా ఫౌండేషన్ కోర్స్ అవసరమే. నిజంగా.